హాయ్ అండి, నమస్తే. Welcome to our channel. నేను షార్ట్స్లో అప్లోడ్ చేస్తున్నాను కదా, నాన్నకి హెల్త్ బాగాలేదు ఇట్లా చూపించినాము అంతా అని చెప్పి, అది ఏమి ఎట్లా అనేది నేను మీకు క్లారిటీ ఇద్దామని ఈ వీడియో చేస్తున్నాను. అట్లే కర్నూలు నుంచి తెచ్చిన మొక్కలు కూడా నాటుతూ నా మనసులో మాటలు మీతో షేర్ చేసుకుందాము అని చెప్పి ఈ వీడియో అయితే తీస్తున్నాను. కానీ నేను ఇందులో మాట్లాడే మాటలు ఎవరిని ఉద్దేశించి బాధ పెట్టేవైతే కాదండి. ఏం జరిగిందనేది నేను ఫస్ట్ నుంచి చెప్తాను. ఫస్ట్ నాన్నకి హెల్త్ బాగాలేదు, ఇట్లా దగ్గుతున్నాడు, దగ్గినప్పుడల్లా రక్తం పడుతుంది అని చెప్పి మా చెల్లెలు అయితే చెప్పింది. సరే అని చెప్పి ఒక మంచి డాక్టర్ దగ్గర చూపించమని చెప్పినాము. మేము ఇక్కడుండే చూపించింది. ఓ 15 రోజులకి మెడిసిన్ ఇచ్చినారు ఆయన డాక్టరు. మెడిసిన్ ఇచ్చినా కూడా తగ్గలేదు. సరే అని మళ్ళీ డాక్టర్ దగ్గరికి వెళ్తే, సరే అమ్మా మీరు తగ్గలేదు కదా, స్కాన్ చేయించుకోవాలా లంగ్స్కి మొత్తము అని అయితే డాక్టర్ చెప్పినాడు. సరే అని మా చెల్లెలు పాపము భయపడి మాకు ఫోన్ చేసింది, రండి ఎట్లా నాన్నకి భైజాన్ వాళ్ళు ఎవరన్నా ఉంటే తోడుంటుంది, బాగుంటుంది, నేను ఒక్కదాన్నే అవుతాను అని. మీకు అందరికి తెలుసు కదా, మేము 5 మంది ఆడపిల్లలం, మాకు ఎవరు మగపిల్లలు లేరు. కాబట్టి సరే మా వాళ్ళు ఉంటే బాగుంటుందని ఇంక అందరం వెళ్ళినాం. మేము వెళ్ళినాం, మా రెండో చెల్లెలు వాళ్ళు వచ్చినారు, మా మరుదులు, మా మూడో చెల్లెలు అక్కడే ఉంటుంది కాబట్టి మా మరుదులు అంతా కలిసి ఈ డాక్టర్ దగ్గరికి వెళ్తే స్కాన్ చేయించుకోవాలి ఖచ్చితంగా అని చెప్పినారు. సరే అని నెక్స్ట్ డే స్కాన్ చేయించినాము. మళ్ళీ నెక్స్ట్ డే రిపోర్ట్స్ వస్తాయి అని చెప్పినారు. సరే అని ఇంకా రిపోర్ట్స్ వచ్చే వరకు అంత క్యాజువల్గానే నార్మల్గానే ఉన్నాం. అంటే నాన్నకి ఏజ్ అయ్యింది కదా, దుమ్ముకి ధూళికి ఉంటాడు కాబట్టి, హోటల్ ఉంది, ఆ దుమ్ముకి డస్ట్కి ఉంటాడు కాబట్టి అట్లా ఏమన్నా అయింటుందిలే అని అనుకున్నాము. కానీ నెక్స్ట్ డే రిపోర్ట్స్ అయితే వచ్చినాయి. రిపోర్ట్స్ వచ్చినాక దాంట్లో షాకింగ్గా ఏమంటే నాన్నకి లంగ్ ఇన్ఫెక్షన్ వచ్చింది. బాగా 70% వరకు దెబ్బతిన్నాయి లంగ్స్, చాలా జాగ్రత్తగా ఉండాలా, ఏజ్ కూడా 60+ కాబట్టి చాలా జాగ్రత్త తీసుకోవాలని డాక్టర్ చెప్పినాడు. రిపోర్ట్లో అట్లా వచ్చింది. సరే అని చెప్పి ఇంకా మేమంతా షాక్. మా అమ్మ అయితే ఇంక అస్సలు పాపం చాలా బాధపడింది. ఆమెకు ఆల్రెడీ బీపీ, షుగర్ ఇవన్నీ విని మా నాన్న టెన్షన్ పెట్టుకొని మా అమ్మకి ఏమవుతుందో అని చెప్పి మళ్ళీ ఇదొక భయం మాకి, రెండు టెన్షన్లు, ఎట్లరా దేవుడా అని చెప్పి సరేలే అని మళ్ళీ డాక్టర్ దగ్గరికి అయితే వెళ్ళినాము. దానికి ట్రీట్మెంట్ ఏమి, ఎట్లా చేయించుకోవాలా ఏమి అంటే సరే అని చెప్పి ఇంక ఆయన కొన్ని మెడిసిన్స్ ఇచ్చి పలానా ట్రీట్మెంట్ ఇట్లా చేయించుకోవాలి, ఇట్లా చేయించుకోవాలి అని చెప్పి పంపించినాడు. సరే అని ఇంటికి వచ్చి మా నాన్నకు మేము ధైర్యంగా చెప్తుంటే ఆయననే రివర్స్లా మాకే ధైర్యం చెప్పినాడు. నాకేం కాదులేమ్మా, మీరు అంత ఉన్నారు కదా, మామూలే నా వయసు ఇంకా 60 దాటింది కాబట్టి ఇట్లాంటివన్నీ వస్తూనే ఉంటాయి, మీరేం టెన్షన్ పడొద్దండి, నాకేం కాదులే అని చెప్పినాడు. మెంటల్గా స్ట్రాంగ్ ఉన్నాడు. డాక్టర్ దీనికి ట్రీట్మెంట్ కూడా అదే చెప్పినాడు, మెంటల్గా స్ట్రాంగ్గా ఉండాలి, అదే దీనికి సగం ట్రీట్మెంటు, మానసికంగా స్ట్రాంగ్గా లేకపోతే నేనే ఇబ్బంది అని చెప్పినాడు. సరే అని చెప్పి ఇంకా మా నాన్న స్ట్రాంగ్గా ఉన్నాడని చెప్పేసి మేమైతే ఊరికి వచ్చేసినాము. వచ్చే నేను ఇదంతా మీకు ఇన్ఫర్మేషన్ ఇద్దామని చెప్పి ఈ వీడియో తీస్తున్నాను. యాక్చువల్గా నాన్న లారీ డ్రైవర్.
ఇంకా లారీ ఫీల్డ్ అంటేనే ఈ అలవాట్లు, తాగడము, బీడీలు, సిగరెట్లు, గుట్కా, పాన్ బీడాలు ఇవన్నీ అలవాట్లు ఉంటాయి. ఇవి అందరికీ తెలిసినవే లారీ ఫీల్డ్లో ఉండే వాళ్ళకి. ఈ డ్రైవింగ్ ఫీల్డ్ అంటేనే నాకు తెలిసి అంతండి, చాలామంది డ్రైవర్స్కి ఈ అలవాట్లు ఉంటాయి. అది కూడా ఎందుకు ఉంటుందంటే పాపము వాళ్ళు రాత్రిపూట నిద్ర మేల్కొని డ్రైవింగ్ చేయాలి, ఆ టైం టు టైం లోడ్లు అన్నీ ఖచ్చితంగా ఇది చేయాలి కాబట్టి వాళ్ళకి అలవాట్లు ఉంటాయి. మా నాయన బాగా స్ట్రాంగ్ ఉన్నాడు. మేము ఫస్ట్ ఏమనుకున్నాం అంటే నాయనకు పెద్ద పెద్ద యాక్సిడెంట్లు అయ్యిండే బాగా లారీ డ్రైవర్గా ఉన్నప్పుడే, ఆ ఎఫెక్ట్ ఏమన్నా ఇప్పుడు చూపిస్తుందేమోలే అనుకున్నాం. కానీ వచ్చింది మాత్రం వేరు. ఎందుకు వచ్చింది? ఈ బీడీలు సిగరెట్లు ఎక్కువ తాగడం వల్ల వచ్చింది. అప్పట్లో అవేర్నెస్ లేదు కదా, ఈ బీడీలు సిగరెట్లు తాగడం వల్ల, పాన్ బీడాలు గుట్కాలు తాగడం వల్ల ఇట్లా లంగ్ ఇన్ఫెక్షన్స్ వస్తాయి, పెద్ద పెద్ద రోగాలు వస్తాయి, క్యాన్సర్లు వస్తాయి, ఇవన్నీ అవేర్నెస్ లేదు అప్పట్లో. ఇప్పుడంటే మనం సినిమా థియేటర్లకు పోతే సినిమా థియేటర్లో ఉంటాయి. కానీ కొంతమంది అబ్జర్వ్ చేసినారా, వాళ్ళు తాగే బీడి కట్టల మీద సిగరెట్ల మీద కూడా ఉంటుంది, ఇది తాగకూడదు, తాగితే ఈ రోగాలు వస్తాయి అని. వాళ్ళు అవి చెప్తూ ప్రింట్ వేస్తూ అవి అమ్ముతుంటారు. వీళ్ళు తాగే వాళ్ళు కూడా అవి చూస్తూ ఏం కాదులే అని క్యాజువల్గా తీసుకొని తాగుతుంటారు. కానీ ఇట్లా పెద్ద పెద్ద రోగాలు ఈ ఈ ఇష్యూస్ వచ్చినప్పుడు మాత్రమే తెలుస్తుంది వాళ్ళకి దీని నుంచి వచ్చే సమస్యలు ఏమి ఎట్లా అని. వచ్చిన తర్వాత ట్రీట్మెంట్ చేయించుకోలేక, ఇట్లా పెద్ద వయసులో వస్తే బాడీ సపోర్ట్ చేయక ఎన్ని సమస్యలో ఎన్ని ఇబ్బందులో. కానీ వాళ్ళు అలవాట్లు చేసుకునేటప్పుడు ఒక్కసారి కూడా ఆలోచించారు, అరే నాకేమన్నా అయితే నా పెళ్ళాం పిల్లలకి దిక్కెవరు, వాళ్ళని ఎవరు చూసుకుంటారు, వాళ్ళ రెస్పాన్సిబిలిటీ ఏమి అని చెప్పి. మా అదృష్టం కొద్దీ మాకంటే మంచి భర్తలు దొరికినారు మా ముగ్గురికి. మా అదృష్టం ఏమంటే దాంట్లో మా వాళ్ళకి ముగ్గురికి ఎవ్వరికి ఎటువంటి అలవాట్లు లేవు. కానీ అన్ని అలవాట్లు ఉండే వాళ్ళకి సమస్య ఏం చెప్పండి, వాళ్ళకి ఎన్ని ఇబ్బందులు ఉంటాయి. కొంతమంది ఫైనాన్షియల్గా స్ట్రాంగ్గా ఉంటే ట్రీట్మెంట్స్ అవన్నీ ఏం చేయించుకుంటారు. స్ట్రాంగ్గా లేకపోతే ఈ మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ ఎట్లా సర్వైవ్ చేస్తారు, దాంట్లో ట్రీట్మెంట్ ఏమి ఎట్లా అని చెప్పి ఎంత ఇబ్బందులు కదా. కనీసం వాళ్ళ కోసం కాకపోయినా వాళ్ళని ప్రేమించే వాళ్ళ కోసమన్నా, అరే నా భార్య పిల్లల కోసమన్నా నేను ఈ అలవాట్లకు దూరంగా ఉండాలా, నేను ఈ అలవాట్ల జోలికి పోకూడదు, నేను బాగుంటేనే నా పెళ్ళాం పిల్లల భవిష్యత్తు బాగుంటుంది, అరే నాకేమన్నా అయితే నా పిల్లలు ఎవరి దారి వాళ్ళు చూసుకుంటే నా భార్యకి ఏమవుతుంది, నా భార్య చివరి వరకు నన్నే నమ్ముకొని తన జీవితాంతం నా దగ్గరే తోడుగా ఉంది, నా భార్య పరిస్థితి ఏమి రేపొద్దున అని చెప్పి కనీసం ఆ భార్య కోసమో పిల్లల కోసమో ఎవరికో ఒకరి కోసం ఆలోచించి ఆ అలవాట్ల జోలికి పోకుండా, ఒకవేళ ఉంటే మానేసి మంచి హెల్త్ కేర్ తీసుకొని జాగ్రత్తలు తీసుకొని ఉంటే ఎంత బాగుంటుంది కదా. ఆ ఫ్యామిలీ హ్యాపీగా ఉంటుంది, పెళ్ళాం పిల్లలు అందరూ హ్యాపీగా ఉంటారు. ఫైనాన్షియల్ స్ట్రాంగ్గా లేరనుకోండి, ఒకరి ముందు చేయి చాపాలి. ఈ మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్లో పెద్ద ఇష్యూ ఏమంటే ఒకరి కింద చేయి చాపడం అనేది చాలా పెద్ద నామూషి. ఇట్లన్నా చచ్చిపోతాం కానీ ఒకరిని హెల్ప్ చేయమని అడగము అనేటట్లుంటుంది. ఈ దేవుడు కూడా ఈ రోగాలు ఇట్లాంటివన్నీ మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్కి.
ఈ రోగాలన్నీ మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్కే వస్తాయి. ఆ దేవుడు కూడా ఈ రోగాల్ని మన స్థాయికో స్తోమతకో తగ్గట్టు ఇస్తే ఎంత బాగుంటుంది కదా, కానీ కాదు. రోగాలు మనకే ఈ చిన్న చిన్న చెడు అలవాట్లు, పెద్ద పెద్ద అలవాట్లు అన్నీ కూడా మన ఫ్యామిలీస్కి, మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్కే వస్తాయి కదా. ఎంత బాధాకరమైన విషయం కదా. కనీసం ఇప్పుడు నుంచన్నా కొంతమంది కాకపోతే కొంతమంది ఎవరైనా ఒకరు ఈ చెడు అలవాట్లు మానుకొని వాళ్ళ కోసం కాకపోయినా వాళ్ళ ఫ్యామిలీసు, వాళ్ళ పిల్లల భవిష్యత్తు కోసం మారి ఈ జాగ్రత్తగా ఉండి వాళ్ళ ఫ్యామిలీని ప్రేమిస్తూ హ్యాపీగా ఉంటారని మాత్రమే చేస్తున్నాను. అంతేగాని ఎవరినో బాధ పెట్టాలా, ఎవరినో ఇన్సల్టింగ్ చేయాలా, ఎవరికో ఇబ్బంది పెట్టాలా అని అయితే నేను ఈ వీడియో చేయడం లేదండి. అలాగే అక్కడ తెచ్చిన ఈ మొక్కలు నాటుకుంటూ నా మనసులో మాటలు మీతో షేర్ చేసుకుంటున్నాను, అంతేనండి.